Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన తొలి ఏకాదశి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా TGPSC గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ సంబంధించి 299 రూపీస్ ఉండేటువంటి టెస్ట్ సిరీస్ని ఇప్పుడు 249 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో అభ్యర్థుల కోరిక మేరకు ఈ ఆఫర్ ఈ ఒక్కరోజు అయితే ఎక్స్టెండ్ చేస్తాం. సో ఈ రోజు తీసుకున్నటువంటి అభ్యర్థులకు 249 రూపీస్కే మీకు పూర్తి టెస్ట్ సిరీస్ గ్రూప్ 2కి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ అయితే అందించడం జరుగుతుంది. సో దాంతోపాటు 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ పైన కూడా మనం ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. జస్ట్ 79 రూపీస్కే మనం డిసెంబర్ మంత్ నుంచి మే మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అయితే అందించడం జరుగుతుంది. సో దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఒకవేళ మంత్ వైజ్ కావాలనుకుంటే 25 రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ను అయితే పొందవచ్చు. ఇంక ఇవే కాకుండా వివిధ సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా వీడియో కోర్సుకు సంబంధించి కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి అభ్యర్థుల డిమాండ్లపై తర్జన భర్జన అనేటువంటి టైటిల్ తోటి మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షల వాయిదా, అదనపు పోస్టులపై తేల్చని సర్కారు, నిరుద్యోగులతో కొలికిరాని చర్చలు, వర్గాల వారీగా విభజించి వేర్వేరుగా హామీలు, నిరుద్యోగుల్లో భిన్న అభిప్రాయాలు, కొనసాగుతున్న కొలువుల పోరాటాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీల ప్రకారం గ్రూప్ 2 గ్రూప్ 3 నోటిఫికేషన్లో అదనపు పోస్టులు కలపడమా, ఆగస్టు 7, 8 తేదీల్లో నిర్వహించే గ్రూప్ 2 కావచ్చు, అదేవిధంగా నవంబర్ 17, 18 తేదీల్లో ఉన్న గ్రూప్ 3 పరీక్షలు వాయిదా వేయాలా అనే అంశంపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ డిమాండ్ల సాధన కోసం నిరుద్యోగులు పోరాడుతుంటే కొందరు తటస్థంగా ఉన్నారు. ఇదే అదునుగా ప్రభుత్వం ఒక వర్గానికి ఒకలా మరో వర్గానికి మరోలా నచ్చజెబుతూ మభ్యపెడుతున్నట్టు నిరుద్యోగులు ఆరోపిస్తున్నారు. సో కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం గ్రూప్స్ నోటిఫికేషన్లో అదనంగా పోస్టులు కలిపి సన్నద్ధత కోసం పరీక్షలు వాయిదా వేస్తుందని కొందరు నమ్ముతుండగా, గురువారం నుంచి మొదలయ్యేటువంటి డిఎస్సి పరీక్షలని వాయిదా వేయని సర్కారు గ్రూప్స్ ఎలా వాయిదా వేస్తుందని మరికొందరు వాదిస్తున్నారు. సో ఇటు వాయిదా అటు పోస్టుల పెంపుపై ప్రభుత్వం నుంచి స్పష్టత రాక నిరుద్యోగులు సతమతమవుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ చర్చలు జరిపిన ఫలితం శూన్యమని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దాదాపు 10 డిమాండ్లపై నిరుద్యోగులతో రాష్ట్ర ప్రభుత్వం తరపున కొందరు ప్రతినిధులు చర్చలు జరిపినా కొలిక్కి రాలేదని తెలిసింది. సో కొందరు నిరుద్యోగులతో మంత్రి పొన్నం ప్రభాకర్ చర్చలు జరిపి డిఎస్సి వాయిదా ప్రసక్తే లేదని చెప్పినట్లు సమాచారం. సో గ్రూప్స్ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు చెప్తున్నా స్పష్టత ఇవ్వలేదని నిరుద్యోగులు వాపోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్స్ పైన కొంత సానుకూలంగా ఉన్నప్పటికీ ఇప్పటివరకు అయితే ఇంకా స్పష్టత రాలేదు. అంటే మనకు TSPSC నుంచి వెబ్ నోట్ వస్తేనే దాన్ని మనం ఫైనల్గా అయితే చూడవచ్చు అనమాట. సో దానిపైన ఇంకా స్పష్టత రాలేదు, ప్రభుత్వం తర్జన భర్జనలో ఉన్నట్లుగా ఇక్కడ మనకు నమస్తే తెలంగాణ అయితే ఇవ్వడం జరిగింది. కొనసాగుతున్నటువంటి ఉద్యమాలు అని చెప్పేసి ఇక్కడ దీని కంటిన్యూషన్లో ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే నా రిటైర్మెంట్ లోపే గ్రూప్స్ అయిపోవాలి అంటే ఇక్కడ చూడవచ్చు. TSPSC చైర్మన్ మహేందర్ రెడ్డి పంతం, అందుకే గ్రూప్స్ పరీక్షలు వాయిదాకు ససేమిరా అంటే ఇక్కడ ఇచ్చారు. ఎలాగైనా సరే ఈ ఏడాది డిసెంబర్ లోపే గ్రూప్స్ పరీక్షలు పూర్తి చేయాలనే పట్టుదల, నా హయాంలో జాబ్స్ ఇచ్చారనే మార్క్ ఉండాలి. డిసెంబర్లో మహేందర్ రెడ్డి రిటైర్మెంట్, ఆలోగా పరీక్షలు నిర్వహించి నియామక పత్రాలు ఇవ్వాలనే యోచన, చరిత్రలో తన పేరుండిపోవాలనే తీవ్రమైన కాంక్ష. మరోవైపు నిరుద్యోగుల ఆందోళన అంటే పట్టింపు లేని వైనం అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ఏ ఇద్దరి నిరుద్యోగులు మాట్లాడుకున్నా వారి చర్చ అంతా డిఎస్సి గ్రూప్స్ పరీక్షల చుట్టూనే సాగుతుంది. సో వాయిదా గురించి అభ్యర్థులు పోరాడుతుంటే TGPSC తన పని తాను చేసుకుపోతుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. నేటి నుంచి డిఎస్సి పరీక్షలు కూడా ప్రారంభం కానున్నాయి. సో ఇంత జరుగుతున్న TGPSC చైర్మన్ మహేందర్ రెడ్డి మౌనంగానే ఉంటున్నారు. ఆయన మౌనం వెనుక అసలు కారణం ఏంటి? ప్రభుత్వం ఎందుకు పరీక్ష వాయిదా వేయలేకపోతుంది? దీనికి సంబంధించి ఓ ఆసక్తికరమైన అంశం వెలుగులోకి వచ్చిందంటే ఇక్కడ ఇచ్చారు. TGPSC చైర్మన్ మహేందర్ రెడ్డి కారణంగానే వాయిదా వేయడం లేదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకు ఆ కారణం ఏంటి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దానికి కారణం సో డిసెంబర్లో TGPSC chairman Mahender Reddy retire కాబోతున్నాడు. సో ఆ లోపే ఈ పరీక్షలు పూర్తి చేయాలనేటువంటి యోచనలో ఉన్నట్లుగా ఇక్కడైతే మనకి వార్త రాయడం జరిగింది. ఇది మనకి ఇక్కడ చూసినట్లయితే దానికి సంబంధించి కంప్లీట్గా ఓవరాల్గా అయితే సో ఈ TGPSC chairman ఏదైతే డిసెంబర్ 31 లోపు రిటైర్మెంట్ లోపే ఈ పరీక్షలన్నీ పూర్తి చేయాలని చెప్పేసి అనుకుంటున్నాడని చెప్పేసి ఇక్కడ మనకు ఓవరాల్గా అయితే దీనిలో అయితే రాయడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నేటి నుంచి డిఎస్సి అని చెప్పేసి మరొక అప్డేట్ ఇక్కడ వెలుగులో చూడవచ్చు. పరీక్షలు రాయనున్నటువంటి 2,79,000 మంది అభ్యర్థులు, 14 జిల్లాలో 56 పరీక్షా కేంద్రాలు, 15 నిమిషాల ముందు గేటు క్లోజ్. తొలిసారి ఆన్లైన్లో పరీక్షలు నిర్వహిస్తున్న ప్రభుత్వం 11,000 టీచర్ పోస్టులకు గతంలో నోటిఫికేషన్, ఆగస్టు 5 వరకు పరీక్షల నిర్వహణ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఈ రోజు నుంచి మనకు డిఎస్సి పరీక్షలు అయితే జరగబోతున్నాయి. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతే ఆగస్టు 5 వరకు అయితే మనకు డైలీ 2 షిఫ్టుల్లో ఆన్లైన్ విధానంలో ఎగ్జామ్ అయితే జరగబోతుంది. దానికి సంబంధించి ఇక్కడ మనకు దాదాపుగా 14 జిల్లాల్లో 56 పరీక్ష కేంద్రాల్లో వీటిని అయితే జరగబోతున్నట్లు ఒక అప్డేట్ చూడవచ్చు. దాదాపుగా ఈరోజు ఈ అప్డేట్ మనకు అన్ని న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ జైలు ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. శాశ్వత అధ్యాపకులు వస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఒక టైటిల్ అయితే మనం చూడవచ్చు ఈనాడు న్యూస్ పేపర్లో. పాలిటెక్నిక్ కళాశాలకు 247, జూనియర్ కళాశాలకు 1392 మంది, త్వరలో జూనియర్ ధ్రువపత్రాల పరిశీలన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ విషయం ప్రభుత్వ పాలిటెక్నిక్ అదేవిధంగా జూనియర్ కళాశాలలో ఏళ్ల తరబడి ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక పోస్టులో త్వరలో శాశ్వత అధ్యాపకులు రానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వం పచ్చ జెండా ఊపితే వచ్చే నెలలోపే వారంతా కొలువుల్లో చేరనున్నారు. పాలిటెక్నిక్ కళాశాలలో 247 మంది కావచ్చు, జూనియర్ కళాశాలలో 1392 పోస్టుల భర్తీ ప్రక్రియ తుది దశకు చేరింది. సో పాలిటెక్నిక్ అధ్యాపక పోస్టులకు ధ్రువపత్రాల పరిశీలన కూడా ముగిసింది. సో ఇంటర్వ్యూలు లేనందున ఆ వెంటనే నియామక పత్రాలు జారీ చేస్తే కొలువులో చేరవచ్చు. ఇక జూనియర్ కళాశాల అధ్యాపక పోస్టుల తుది ఫలితాలు ఇటీవల విడుదలయ్యాయి. సో త్వరలో ధ్రువపత్రాల పరిశీలన ప్రారంభం కానున్నట్టు ఇక్కడ చూడవచ్చు. మనకు రీసెంట్గా వాటికి సంబంధించిన GRL list కూడా రిలీజ్ చేశారు. అయితే నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ప్రారంభం కాబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే రాష్ట్రంలో మనకు 54 ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో 1100 మంది వరకు శాశ్వత అధ్యాపకులు అయితే ఉన్నారట ఇప్పటి వరకు. అయితే ఏడాది క్రితం కాంట్రాక్ట్ అధ్యాపకుల క్రమబద్ధీకరణ 390 మంది కొలువులు రెగ్యులర్ అయ్యాయి. సో దానికి తోడు మరో 247 మంది వస్తే 90% శాశ్వత అధ్యాపకులే ఉంటారని చెప్పేసి శాశ్వత సాంకేతిక విద్యాశాఖ వర్గాలు చెప్తున్నట్లు ఇక్కడ మనం జైలు ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ గురుకులాకు సంబంధించిన ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. 8600 మంది కొత్త టీచర్లు అంటే ఇక్కడ చూడవచ్చు. వచ్చే వారంలో గురుకులాల్లో చేరున్నటువంటి ఉపాధ్యాయులు 2 రోజుల్లో వెబ్ కౌన్సిలింగ్, ఆన్లైన్లో ఆప్షన్ల ఎంపిక, సబ్జెక్టుల వారీగా షెడ్యూల్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో గురుకుల విద్యా సంస్థలు కొత్త టీచర్లతో కలకలలాడనున్నాయి. వచ్చే వారంలోగా ఏకంగా 8600 మంది విధుల్లో చేరున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇప్పటికే వీరంతా నియామక పత్రాలు అందుకొని దాదాపుగా 4 నెలలుగా అంటే నియామక పత్రాలు తీసుకొని 4 నెలలు అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పోస్టింగ్ ప్రక్రియ తీవ్ర జాప్యం జరిగిన ప్రస్తుతం ధృవపత్రాల పరిశీలన ప్రక్రియను అన్ని గురుకుల సొసైటీలకు పూర్తి చేశాయి. సో 2-3 రోజుల్లోనే వెబ్ ఆధారిత కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఆ తర్వాత పోస్టింగ్ ఇచ్చేలా గురుకుల సొసైటీలు కార్యాచరణ రూపొందించాయి. ప్రస్తుతం ఎస్సీ గురుకుల సొసైటీ మినహా మిగతా సొసైటీలో బదిలీ ప్రక్రియలు వేగవంతంగా సాగుతున్నాయంట. సో ఈ నెల 20వ తేదీ నాటికి బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం డెడ్లైన్ విధించగా ఆ లోపు అన్ని కేటగిరీలో బదిలీలు పూర్తికి చర్యలు వేగవంతం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ నెల 20 వరకు దాదాపుగా ఈ బదిలీ ప్రక్రియ పూర్తయి మ్యాక్సిమం ఈ మంత్ ఎండ్ వరకు సో ఈ కొత్త టీచర్ల యొక్క నియామకం పూర్తవుతుందని చెప్పేసి ఇక్కడ మనకు సాక్షిలో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మేము డిఎస్సి పరీక్షలు రాయమంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. అభ్యర్థుల్లో చల్లారని అగ్రజ్వాల, హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకొని 31,000 మంది, సర్కారు వైఖరిని నిరసిస్తూ హాల్ టికెట్ల కాల్చివేత, 160 ప్రశ్నలు 80 మార్కులు, నేటి నుంచి పరీక్షలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు డిఎస్సి అభ్యర్థుల అగ్రజ్వాల ఇంకా చల్లారలేదు, వెల్లువల రగులుతూనే ఉంది. గురువారం నుంచి పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో వేలాది మంది తమ జీవితాలు ఫనంగా పెట్టేందుకు వెనుకాడలేదు. సో గొంతెత్తి మొత్తుకున్న ఆందోళన నిర్వహించిన రాష్ట్ర ప్రభుత్వం మొండిగా పరీక్షల నిర్వహణకే మొగ్గు చూపడంతో గుండెలు మండిన ఆ అభ్యర్థులు పరీక్షలు రాయబోమంటూ ప్రభుత్వంపై నిరసన బాణం వదిలారంటూ ఇక్కడ జరగవచ్చు. ఏకంగా 31,000 మంది బుధవారం నాటికి తమ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోలేదని చెప్పేసి ఇచ్చారు. వీరంతా పరీక్షలు రాయకుండా తమ నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి కూడా ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణ అయితే చూడవచ్చు. మనకు ఈ రోజు నుంచి అయితే డిఎస్సి పరీక్షలు జరగబోతున్నాయి. సో 160 ప్రశ్నలు 80 మార్కులకు ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక జన్మలో కాంగ్రెస్కు ఓటేయమంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. రేవంత్ ఖబర్దార్, మీ పార్టీ పతనం మొదలైంది, స్థానిక ఎన్నికల్లో అడుగడుగున అడ్డుపడతాం నిరుద్యోగులు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనకు నమస్తేలో చూడవచ్చు. సో ఆత్మసాక్షిగా చెప్తున్నాం, ఇందుకోసం ఎంతకైనా తెగిస్తాం. డిఎస్సి పరీక్ష వాయిదా వేస్తే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏమైంది? సో స్టూడెంట్స్తో పెట్టుకుంటే ఏమవుతుందో త్వరలో తెలుస్తుంది. బహిరంగ లేఖలో తెలంగాణ డిఎస్సి అభ్యర్థులు హైదరాబాద్లో విడుదల, కాంగ్రెస్కు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ అంటూ ఇక్కడ మనం మరొక అప్డేట్ కూడా చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే పోస్టులు 2200, హాజరు 25,000కు పైగా అంటే ఇక్కడ చూడవచ్చు. Mumbai Air India walk in interview అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దేశంలో నిరుద్యోగ సమస్య రోజు రోజుకు పెరిగిపోతుంది. సో దాన్ని నిరూపిస్తూ ఇటీవల అనేక ఘటనలు వెలుగు చూసినట్లు ఇక్కడ చూడవచ్చు. తాజాగా ముంబైలో మనకు ఎయిర్ ఇండియా ఎయిర్పోర్ట్లో సర్వీసెస్ లిమిటెడ్ నిర్వహించినటువంటి వాక్ ఇన్ ఇంటర్వ్యూలో వేలాది మంది అభ్యర్థులు తరలిరావడం గందరగోళానికి దారితీసిందట. 2200 ఈ లోడర్ పోస్టుల కోసం ప్రకటన ఇవ్వగా దాదాపు 25,000 నుంచి 50,000 మంది హాజరయ్యారంట. సో సర్టిఫికేట్లు పట్టుకొని భారీ క్యూలో గంటల తరబడి ఎదురు చూసారంటే ఇక్కడ చూడవచ్చు. అంటే భారతదేశంలో నిరుద్యోగం అనేది ఏ రకంగా ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే నేషనల్ కాంగ్రెస్ అంటే ఇక్కడ మనకు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటు మనకి ఈనాడు ప్రతిభలో కూడా ఒక మంచి ఆర్టికల్ రావడం జరిగింది. సో దాన్ని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి education updates. So next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రాష్ట్ర బడ్జెట్ రూపాయలు 2,50,000 కోట్లు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు క్వశ్చన్ మార్క్ తోటి. సో కేంద్ర గ్రాంట్లు రుణాలు రూపాయలు 60,000 కోట్లని అంచనా, 25న శాసనసభలో ప్రవేశపెట్టనున్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2024-25 బడ్జెట్ను వాస్తవిక అంచనాలతో రూపొందించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆర్థిక శాఖకు సూచించిందంట. సో ఆదాయ వ్యయాలపై భారీ అంచనాలతో కాకుండా ఎంత మేరకు ఆదాయం వస్తుందనేది పక్కాగా లెక్కలు వేసి అంత మేరకే కేటాయింపులతో రూపొందించాలని చెప్పేసి నిర్దేశించింది. సో రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 ఏళ్లలో ఒకసారి కూడా బడ్జెట్ అంచనాల ప్రకారం 100% వ్యయం చేయలేదని, ఈ ఏడాది ఆ లక్ష్యాన్ని సాధించేలా వాస్తవిక దృక్పథంతో పద్దు ఉండాలని చెప్పేసి ప్రభుత్వం సూచించినట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనకు 25న బడ్జెట్ పెడతారు. మనం బడ్జెట్ పెట్టిన తర్వాత దీని మీద స్పెషల్ వీడియో కూడా చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ విషయం అయితే చాందీపుర వైరస్తో 4 ఏళ్ల బాలిక మృతి అంటే చూడవచ్చు. నిర్ధారించిన జాతీయ వైరాలజీ సంస్థ గుజరాత్లో తొలి మరణం నమోదు. చాలా ఇంపార్టెంట్. ఈ చాందీపుర వైరస్ ఇటీవల ఏ రాష్ట్రంలో వెలుగు చూసిందని చెప్పేసి అడగవచ్చు, గుజరాత్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో గుజరాత్లో తొలి మరణం కూడా సంభవించినట్లు ఇక్కడ మనకు నిర్ధారించడం జరిగింది. సో గుజరాత్లో చాందీపుర వైరస్ సోకడంతో 4 ఏళ్ల బాలిక మృతి చెందినట్లు రాష్ట్ర అధికారులు నిర్ధారించారు. ఈ వైరస్ కారణంగా నమోదైనటువంటి తొలి మరణం ఇదేనని బుధవారం స్పష్టం చేశారు. సో బాలిక నమూనాలను పరీక్షించినటువంటి పూణేలోని జాతీయ వైరాలజీ సంస్థ ఆమెకు వైరస్ సోకినట్లు ధృవీకరించారు. సో ఇప్పటి వరకు రాష్ట్రంలో చాందిపుర వైరస్ 29 మందికి సోకిందని అనుమానిస్తుండగా వీరిలో 14 మంది ప్రాణాలు కోల్పోయారంటూ కూడా ఇక్కడ చెప్పినట్టు చూడవచ్చు. సో వీరందరూ శాంపిల్స్ని మనకు ఈ జాతీయ వైరాలజీ సంస్థకు పంపినట్లు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇది దోమల ద్వారా వ్యాపించేటువంటి వ్యాధి, అది గుర్తుంచుకోండి. ఇటీవల ఏ రాష్ట్రంలో ఇది వెలుగులోకి వచ్చిందంటే గుజరాత్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే శౌర్యకు కాంస్యం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ప్రపంచ జూనియర్ స్క్వాష్ ఛాంపియన్షిప్లో భారత ఆటగాడు శౌర్య బావా కాంస్యం తోటి సరిపెట్టుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు, గుర్తుంచుకోండి. సో డైరెక్ట్గా పేరు ఇచ్చేసి మనకి ఇతను ఏ ఆటతోటి సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి మన ప్రీవియస్లో డైరెక్ట్ ఒక బిట్ కూడా అడిగారు, ఇది మనకు డిఏఓ ఎగ్జామ్లో అనుకుంటా. సో గుర్తుంచుకోండి, శౌర్య అనేది ఈ నేమ్ ఇచ్చేసి ఇది ఏ ఆటతో, ఇతను ఏ ఆటతోటి సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి అడగవచ్చు, స్క్వాష్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే భారత్కు చేరుకున్న ఛత్రపతి శివాజీ వ్యాగ్నాక్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. 19 నుంచి బహిరంగంగా ప్రదర్శన అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. మనం ప్రీవియస్లో కూడా దీనికి సంబంధించి చాలాసార్లు చూసాం. ఇక్కడ చూసినట్లయితే ఛత్రపతి శివాజీ వినియోగించిన ఈ వ్యాగ్నాక్, దీన్ని మనం పులిపంచ ఆకారంలో ఉండేటువంటి ఆయుధం అని చెప్పేసి అంటాం. ఇది భారత్కు వచ్చేసిందంట. లండన్ మ్యూజియం నుంచి బుధవారం దీన్ని తీసుకువచ్చినట్లు కేంద్ర సాంస్కృతిక శాఖ సహాయ మంత్రి సుధీర్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో వ్యాగ్నాక్ అనేటువంటిది ఈ నెల 19 నుంచి మనకు మ్యూజియంలో 7 నెలల పాటు ప్రదర్శన కూడా ఉంచుతారంట. ఇది మనకు 1659లో సతారా యుద్ధంలో వాగ్నక్ ఆయుధంతోనే మనకు బీజాపూర్ సుల్తాన్ అయినటువంటి అఫ్జల్ ఖాన్ను శివాజీ మట్టు పెట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ చరిత్రలో దీనికి సంబంధించి చదువుతాం, ఇంపార్టెంట్. శివాజీ యొక్క పట్టాభిషేకం ఎప్పుడు జరిగింది అని మీరు కింద కామెంట్ చేసిన ప్రయత్నం చేయండి. అది మన ప్రీవియస్లో చాలా రిపీట్ అయినటువంటి బిట్ కూడా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నిరుద్యోగుల కోసం లాడ్లా బాయ్ యోజన అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. ఇంటర్ పాస్ అయిన వారికి ప్రతి నెల 6,000, ఐటీఐ చేసిన వారికి 8,000, డిగ్రీ ఉత్తీర్ణులకు 10,000 అంటే చూడవచ్చు. సో మనకు మహారాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త స్కీమ్ని అయితే లాంచ్ చేసింది. మనకి ఎట్లా అడుగుతారంటే ఇటీవల మనకు ఈ లాడ్లా బాయ్ యోజన అనేటువంటి స్కీమ్ ఏ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పేసి అడగవచ్చు, మహారాష్ట్ర అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీనిలో భాగంగా ఏంటంటే మనకు మహారాష్ట్రలో ఈ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ మహారాష్ట్ర సీఎం, ప్రజెంట్ ఉన్నటువంటి సీఎం ఏక్నాథ్ షిండే ఒక కొత్త పథకాన్ని అయితే ప్రకటించాడు. సో దీనిలో మనం చూసినట్లయితే ఇది 18 నుంచి 35 ఏళ్ళ వయసు గల మహారాష్ట్ర నివాసితులకే ఈ స్కీమ్ వర్తిస్తుందని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది. 12వ తరగతి పాస్ అయిన వారు, డిగ్రీ, పీజీ పూర్తి చేసిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చంట. సో దీని పేరు వచ్చేసి లాడ్లా భాయ్ యోజన అని చెప్పేసి పెట్టడం జరిగింది. సో దీనిలో 12వ తరగతి పాస్ అయిన వారికి 6,000, ఒకవేళ ఐటీఐ డిప్లొమా పూర్తి చేసిన వారికి 8,000 అండ్ పీజీ డిగ్రీ పూర్తి చేసిన వారికి 10,000 చొప్పున పర్ మంత్కి ఈ విధంగా అయితే ఇస్తారని చెప్పేసి ఒక స్కీమ్ అయితే తీసుకురావడం జరిగింది. అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఈ మత్స్య 6000 అని చెప్పేసి రోజు ఇది మనం గతంలో చాలాసార్లు చూసాం. ఈరోజు మనకు వెలుగు సక్సెస్లో కూడా దీనిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. సో మనకు బంగాళాఖాతం కావచ్చు, హిందూ మహాసముద్రంలో తదితర సముద్ర గర్భాల్లోకి శాస్త్రవేత్తలు వెళ్ళి పరిశోధన చేసేందుకు మనకు డీప్ ఓషన్ మిషన్ అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ సముద్రయాన్లో భాగంగా మనకి మత్స్య 6000 పేరుతో మానవ సహిత సబ్మెరైన్ వాహనాన్ని ప్రయోగించనుంది. సో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు మనకు చెన్నైలో National Institute of Ocean Technology వేగంగా దానికి సంబంధించిన టెక్నాలజీ చేస్తున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది దాదాపుగా 500 మీటర్ల లోతు వరకు మొదట మానవ సహితంగా వెళ్ళాలని ఆ వాహనాన్ని తయారు చేస్తున్నట్టు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇది 2026 నుంచి పరిశోధకులు ఈ ప్రయోగాన్ని చేపట్టున్నట్టు కూడా ఇచ్చారు. అంటే ఇది మనకు 2025 సెప్టెంబర్ నుంచి డిసెంబర్ లోపు ట్రయల్స్ జరుగుతాయి అంటే 2026 నాటికి ఇది అందుబాటులోకి వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇది మనం గతంలో చాలాసార్లు చూసాం, గుర్తుంచుకోండి. అండ్ ఇది ఆల్రెడీ మనం చూసింది నిన్న. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే రెజ్లింగ్లో భారత్కు 14 పతకాలంటూ చూడవచ్చు. సో భారత అథ్లెట్లు అదరగొడుతున్నారు. థాయిలాండ్ వేదికగా జరుగుతున్నటువంటి ఏషియన్ అండర్ 15 రెజ్లింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో ప్రారంభమైనటువంటి రెండో రోజున భారత్ మహిళా అథ్లెట్స్ ఏకంగా 10 పతకాలు సాధించారంట. సో 4 పతకాలు వచ్చేసి పురుషులు సాధించారు. ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ డైరెక్ట్ ఎట్లా అడుగుతారంటే ఇటీవల అండర్ 15 రెజ్లింగ్ ఛాంపియన్షిప్ పోటీలు అనేది ఏషియన్కి సంబంధించి ఎక్కడ జరిగాయని చెప్పేసి అడగవచ్చు. సో ఈ వేదిక అనేది చాలా చాలా ఇంపార్టెంట్, థాయిలాండ్ అని చెప్పేసి గుర్తుంచుకుని ఇది కంప్లీట్ అయిన తర్వాత మిగతా ఇన్ఫర్మేషన్ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. సో మనం తొలి ఏకాదశి సందర్భంగా ఒక 2 ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈరోజు నైట్ 12 o'clock వరకు మాత్రమే ఇవి అందుబాటులో ఉంటాయి. సో రేపటి నుంచి మళ్ళీ 299 రూపీస్ కాబోతుంది మనకు ఇది గ్రూప్ 2కి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్. ఇప్పుడు 249 రూపీస్కి అందిస్తున్నాం. కావాలనుకున్న వారు ఈరోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. కరెంట్ అఫైర్స్ కూడా 6 months current affairs 99 rupees ఉండేదాన్ని ఇప్పుడు 79 రూపీస్కి అందిస్తున్నాం. ఇది కూడా ఒక్కరోజే ఉంటుంది కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. Thanks for watching. Thank you.